మీ ప్రేమ ఎప్పటి వరకు ఉండాలి? ఎల్లకాలం, జీవితాంతకాలం ఉండాలి. ఒకరినొకరు ప్రేమించుకోవాలి. కొంతమంది కొత్త కొత్త పెళ్ళైన వారు ఒకటే గిన్నెలో అన్నం తింటారు. వాళ్ళు ఒకరినొకరు తినిపించుకుంటారు. పిల్లో పిల్లగాడ పుడితే ఆ ప్రేమ అంతా చల్లారిపోతుంది. కానీ మీ ప్రేమ, మీరు ముసలోళ్ళు అయ్యేంత వరకు మీ ప్రేమ ఒకటే ఉండదు, ఒకటే. హల్లెలూయా. చివరిగా ఒకరినొకరు క్షమించుకోవాలి. భార్య భర్తలు ఏం చేసుకోవాలి? ఒకరినొకరు, ఒకవేళ నీ భార్యలో ఏమన్నా తప్పుంటే క్షమించాలి. నీ భర్త కూడా ఒకవేళ నిన్ను గట్టిగా గద్దిస్తే, కోప్పడితే కూడా నువ్వేం చేయాలి? క్షమించాలి ఒకరు. ఓకే, హల్లెలూయా. ఒకరిపై ఒకరు అనుమానం ఉండొద్దు. అనుమానం రోగం. ఏ రోగం? పెద్ద రోగం. ఏ మెడికల్ వెళ్ళినా, ఏ హాస్పిటల్ వెళ్ళినా, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఈ రోగానికి ఏ మందు లేదు. ఏ రోగం? అనుమానం అనే రోగం. ఎవరికైనా ఉందా ఇక్కడ అనుమానం అనే రోగం? ఏం రోగం? కొంతమంది స్త్రీలకు కూడా ఉంటుంది బాగా. మా ఆయన దాంతో మాట్లాడుతాండే, దాంతో తిరుగుతాండే మా ఆయన, అనుమానిస్తా ఉంటారు భర్తల్ని. కొంతమంది దొంగ భర్తలు కూడా ఉంటారు, కొంతమంది దొంగ భార్యలు కూడా ఉంటారు. నన్ను క్షమించండి దొంగలు అంటానని, ఎందుకంటే మీరు మారాలని, హల్లెలూయా. మీ కుటుంబం మంచిగా ఉండాలని, మీరు మంచిగా జీవితకాలం భార్య భర్తలు ప్రేమతో, శాంతితో, సమాధానంతో ఉండి ఫలించి అభివృద్ధి పొందాలని నా ఆశ. దేవుని కూడా ఆశ కూడా అదే. హల్లెలూయా. అనుమానం అనే రోగం. ఏం రోగం అట? నువ్వు మెడికల్లో వెళ్ళి నాకు అనుమానం అనే రోగం ఉందండి, నాకు ఒక టాబ్లెట్ ఇవ్వండి, టానిక్ ఇవ్వండి. అమ్మా, టీబీకున్నది, దగ్గుకున్నది, మలేరియాకున్నది, ఈ రోగానికి
లేదు.
ఏం రోగం? నీ భార్యను ఎప్పుడు నువ్వు అనుమానించొద్దు. అనుమానించడం అంటే కొంతమంది పురుషులు కూడా భార్యను బాగా హింసిస్తా ఉంటారు, బాగా కొడతా ఉంటారు, అనుమానిస్తా ఉంటారు. మాటి మాటికి భార్య ఎట్టన పోయినా కానీ తొంగి తొంగి చూస్తా ఉంటారు. నా భార్య ఎలుక నుండి, లేకపోతే ఏదైనా గోడ ఉంటే ఆ గోడ సందుల నుండి కూడా చూస్తా ఉంటాడు వీడు. ఎటు పోయినా అవమానిస్తా ఉంటారు కొంతమంది పురుషులు భార్యను. అన్నతో మాట్లాడినా, లేకపోతే చెల్లెతో మాట్లాడినా, బావతో మాట్లాడినా అనుమానం. ఈ దెయ్యం, ఈ రోగం, ఈ రోగం ఉంటే నీ కుటుంబం మొత్తం పాడైపోతుంది, నీ కుటుంబం మొత్తం నాశనం అవుతుంది. హల్లెలూయా. పక్కన చెప్పు, అక్క చెప్పు, అక్క. తమ్ముడు మీరు చెప్పండి, చేయి కలిపి అనుమానం అనే రోగం ఉండొద్దు అక్క అని చెప్పు పక్కనకి చెప్పు.
చేతులు పట్టుకో.
చేతులు కలిపి హలో తమ్ముడు, ఒకవేళ నీ భార్య పైన అనుమానిస్తున్నావు, ఈ రోగం ఉండొద్దు. కరోనా రోగానికైతే ఏమైనా గోళీలు ఉన్నాయి, మెడిసిన్ కూడా ఉంది. ఈ రోగానికి ఏ మెడిసిన్ లేదు. ఎక్కడికి పోయినా ప్రపంచంలో ఏ దేశమైనా ఈ రోగానికి మందే లేదు. అక్కడ మందు ఉందంటే యేసయ్య వాక్యంలోనే ఉన్నది. హల్లెలూయా. ఏ మందు యేసు ప్రభు దగ్గరికి వస్తే నీ అనుమానమైన రోగం పోతుంది. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. రోజు ప్రార్థన చేయాలి. భార్య భర్తలు ఏం చేయాలి? ప్రతి ఆదివారం దేవుని మందిరానికి వెళ్ళాలి. వెళ్తారా? మీరు సంపాదించిన సంపాదనలో కూలీ పని కావచ్చు, ఉద్యోగమే కావచ్చు, వ్యాపారం కావచ్చు, పొలం పని కావచ్చు, కూలి పని కావచ్చు, దాంట్లో వచ్చిన డబ్బు దశంభాగం తీసాలి ప్రతి నెల. ఓకే, అప్పుడు మీరు కుటుంబం బాగుంటుంది. హల్లెలూయా. మీరు మొదటిగా ఒకరిని ఒకరు ఏం చేయొద్దు, కోప్పడకూడదు. రెండోది ఏం చెప్పా? అరుపులు కేకలు ఉండకూడదు. మూడోది ఏం చెప్పా? ప్రేమతో ఉండాలి. ఎలా ఉండాలి? నాలుగోది క్షమించుకోవాలి. ఏం చెప్పా? క్షమించుకోవాలి. ఐదోది ఒకరిపై ఒకరు అనుమానం అనే రోగము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎన్నైనా? ఆరోది ప్రార్థన చేయాలి. ఏం చేయాలి? భార్య భర్త రోజు ఎంతమంది భార్య భర్త ప్రార్థన చేతులు ఎత్తండి. అందరు ప్రార్థన చేస్తారా? హల్లెలూయా. రోజు ప్రార్థన చేయాలి. హల్లెలూయా. చివరిగా ఎన్నైనా ఒకరిని ఒకరు క్షమించుకోవాలి. ఏం చేసుకోవాలి? క్షమించుకోవాలి. ఒకరిని ఒకరు పొగడాలట. నా భార్య చాలా మంచిదండి, నా భర్త చాలా మంచోడండి అని ఏం చేసుకోవాలి? నా భర్త కెర్రోడండి, నల్లోడండి, మొక్క మొత్తం ఇట్టండి అట్టండి తీస్తే వాడి కోపం వస్తే రోజు నీకు గరం గరం జిలేబీ బజా ఇస్తాడు. నీ భర్తను మంచిగా ప్రేమించు, నీ భర్త ఆధీనంలో ఉండు, నీ భర్తను సన్మానించు, నీ భర్తను గౌరవించు, నీ భర్తను ప్రేమించు ఆధీనంలో. ఒకవేళ నీ భర్త కన్నా ఎక్కువ చదివిన MBA, BS, ఒకవేళ నీ భర్త చదవలేదేమో, చదవలేకపోయినా
నేను ఆపరేటింగ్ చేయనా బావా?
నీ భర్తని గౌరవించాలి. నేను MBBS చేసినండి. ఏం చేసినా? MBBS. నీ భర్త దగ్గర నడవదు. ఆయన ఎవరు? నీ భర్త. వాడు చదువు రాదు, ఏం రాదు, కానీ నీ భర్త. నువ్వైతే MBBS చేసినావు, నువ్వైతే డాక్టరు. ఆయన ఇంటికి వస్తే నేను డాక్టర్ నండి అంటే కుదరదు. నువ్వు డాక్టర్ పెట్టయితే నా భార్య అంటాడు ఆయన. నువ్వు వేరే వాళ్ళకి డాక్టర్, నాకెవరు? నీ కలెక్టర్ నండి అంటే ఇంటికి వచ్చిన తర్వాత అవుతుందా? ఆఫీస్కి అయితే కలెక్టర్ అమ్మా, ఇంటికి వచ్చిన తర్వాత మీరు అట్టుండొద్దు చెల్లె. హల్లెలూయా. जोरदार ताली बजाए, खड़े हो जाओ, నిలబడండి. హల్లెలూయా.
ఎందుకంటే పరిశుద్ధమైన వివాహం అయితే నేను ప్రమాణాలు చేపిస్తా, ఆశీర్వాద పెళ్లి కాబట్టి అందుకే సింపుల్ గా చేసేస్తా. పాలు ఇద్దరికి పూల దండలు వేసేసి ప్రార్థన చేసేస్తా. ఓకే, దండలు తిన్నానా? పెద్ద ప్రార్థన చేస్తాడు డాడీ. కృపావరం గారికి ప్రార్థన చేస్తారు పూల కొరకు ప్రార్థన. ఎస్,
పరిశుద్ధుడా, దయగల తండ్రి, నీ పాదములకు వందనాలు. నీ బిడ్డలు ప్రభా, మరి ఈ క్రిస్మస్ ప్రోగ్రాంలో తండ్రి నాయన నీ దైవ సేవకుల ద్వారా వివాహము, శాంతి, పెళ్లి ప్రభా తండ్రి నీ బిడ్డలు చేస్తుంటుండగా, నీ దాసులు చేస్తుండగా ఆ కుటుంబాన్ని దీవించి దీవెనకరంగా ఆశీర్వాదించండి నాయన. ఈ భారతదేశంలో ఒక వివాహము, భారతదేశంలో భర్త భార్యను ఒక గుర్తింపుగా నాయనా ఈ యొక్క దైవ సంఘం ముందు ప్రభా నీ పరిశుద్ధ మందిరంలో దండలు మారుస్తుండగా దీవెనలు ఆశీర్వాదాన్ని అనుగ్రహించమని యేసునామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
ఆమేన్, హల్లెలూయా. ఎవరన్నా పెళ్లి చేసుకోవాలంటే ఒక నెల రోజుల ముందే చెప్పండి అయ్యగారికి, నాగరాజు అయ్య గారికి తప్పనిసరిగా వస్తా. హల్లెలూయా. మీకు మంచి సందేశం ఇస్తా. హల్లెలూయా. ఫస్ట్ పూలు అయిపోయినా
చిన్న సదరు నేను పడతాను.
ప్రేమ నమ్మకం గల తండ్రి, నీకు వందనాలు. గొప్ప దేవుడా, శక్తిమంతుడ, బలవంతుడ, మంగళ దీవించి ఆశీర్వదించి నీ మహిమ కొరకు వాడుకోమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. కట్నానా ముందుగాల ఈమె చున్నీని తీసిటై అది నువ్వు తీయొద్దు బాబు, తీ, రెండు చేతులు పట్టి తీ, నువ్వే తీయాలి. గట్టిగా సభలు కొట్టు. నీ భార్య నావా? చూడు, మంచిగా చూడు. నీ భార్యనా? కరెక్ట్గా చూడు. ఓకే, కట్టు, తాళి కట్టు. యేసునామాలతో కొట్టు సప్పట్లు.
లేపో వెనక.
పాట పాడండి రా, పాట పాడండి.
శృంగార ప్రభువులకు,
శృంగార ప్రభువులకు మంగళపతికి వందనమే మంగళమే
అబ్బాయిది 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 దీంట్లో అబ్బాయిది
మన జావతారులకు
మనుజావతారులకు, మనుజావతారులకు, శృంగార
ఇటు చూడు, ఇటు చూడు. నవ్వాలి, నవ్వు,
గిటు
నువ్వు పెట్టు.
ప్రభువులకు
ఇటు చూడు,
మహిమాధిపతికి వందనమే మంగళమే.
ఇటు చూడు సార్.
ఏ అడుగో అడుగుకోబా నీ సిరపోటానికి ఏం తెలియదు.
ఎస్,
మనుజావతారులకు,
ఆమేన్.
ఇటు ఇటు.
పూలదండలు ఇవ్వండి సార్, పూలదండ
మనుజావతారులకు.
ఫస్ట్ నువ్వే ఎస్ఐ. ఆడు చూడు, ఆడు చూడు.
ఇటు ఇటు.
గట్టిగా చప్పట్లు కొట్టు. పట్టు పట్టు పట్టు, అట్టే పట్టు, పట్టుకో పట్టుకో. యేసు నామంలో దేవుడు దీవించును గాక.
బాగుగా వేగమే దిగనిమ్ము పావన యేసుని వారగను.
ఓకే.
ఆమేన్.
దేవనని దీవెనను ధారాళముగను నేలలపై బాగుగా వేగమే దిగనిమ్ము పావన యేసుని వారగను.
పెట్టు పెట్టు, ఖాళీ పెట్టు. కూర్చో కూర్చో కూర్చో. నువ్వు ఆగా, కూర్చో, పెట్టు పెట్టు.
దంపతులు దండిగని దాత్రిలో వెలయుచు సంపదలను
దీనికి పెట్టినానా? యువతలు యువతలు వెళ్తూ దానికి, యువతలు దానికి.
మామ గిటు చూడు.
సొంపుగా నింపుగా పెంపగుచు సహింపున వీరు సుతిని నేలలపై బాగుగా వేగమే దిగని పావన యేసుని వారగను.
చప్పట్లు కొట్టాలి. ఓ ఆమేన్, హల్లెలూయా. అయ్యగా డాడీ ఉన్నాడు, ప్రార్థన చేస్తాడు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహాపరిశుద్ధ నా తండ్రి, అయ్యా, ఈ యొక్క స్థితిలో రావడానికి నా తండ్రి నువ్వే తోడుండి అయ్యా వారికి నా తండ్రి అమ్మగారికి జీవజలాలు నదులు నా తండ్రి ఒక కొత్తగా నువ్వు మార్చి అయ్యా తోడుగా ఉండి నా తండ్రి బిడ్డలకి నా తండ్రి ఆయన శాంతి సమాధానము దీర్ఘంతం సమస్తం సమకూర్చబడుతున్న జీవజల నది సమకూర్చబడుతున్న ప్రభా నాయన నీకు స్తోత్రం.
అందరు రావాలి అమ్మగారు, అందరు రావాలి అమ్మగారు, పాస్టర్లు అమ్మలు అందరు రావాలి. చాలా మంది తెలియజేయాలి మీరందరూ ఇలా. సమాధానం.
సమస్తం నీకు సాధ్యం, ఏది అసాధ్యము ఏది లేదు, మొత్తం నీకు సాధ్యం ప్రభా.
ఏ నువ్వు లేరంటే.
జీవం ఇచ్చేవాడను అయ్యా, ఆయుష్ ఇచ్చేవాడను, బలం ఇచ్చేవాడను, భాగ్యం ఇచ్చేవాడను, సంపదలు ఇచ్చేవాడను తండ్రి నీకు స్తోత్రం. సంసారం ఇచ్చేవాడు, మైన మార్గం నీకు అన్ని సిద్ధపరిచే దేవుడు కనుక ప్రభా నువ్వు దీవించి బిడ్డలకు ఆశీర్వాదం దీవించి ఎల్లప్పుడూ సదాకాలం యుగాలు కోట్ల తరాల సజీవ దారి సజీవ మార్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. స్తోత్రం.
ఆమేన్,
ఓ జింజి లే లే.
సమస్తం నీకు సాధ్యమే, ఏది అసాధ్యమే ఏది లేదు తండ్రి నాయన నీకు స్తోత్రం.
ఆమేన్,
అతని బిడ్డలు మొత్తం కూడా దీవించి బలపరచుకోవాలని శక్తి మహిమ పొందమని యేసు ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో వీళ్ళని దీవిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను. ఫలించి విస్తరించి అభివృద్ధి పొందునుగాక.
హల్లెలూయా.
వీళ్ళ గర్భాల నుండి యిర్మీయా లాంటి ప్రవక్తలు, సాముయేలు లాంటి ప్రవక్తలు, ఎస్తేరు లాంటి బిడ్డలు జన్మించును గాక. ఆమేన్, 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 ఆమేన్.
మాస్టర్ సపరేట్ అయిపోతా.
దీవెనలు ధారాళముగా ఈరులపై. అందరు కూర్చుందాం, చిన్న కేక్ కట్ చేసేద్దాం ఇక్కడ.